ఫ్రెండ్స్, ప్రధాని మోడీ హెచ్చరిక తగ్గేదే లేదు. ఈ విషయాలను తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తానని లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దేశంలో ఉగ్రవాద దాడుల ద్వారా అశాంతి సృష్టించాలనే ప్రయత్నాలను భారత్ సహించదని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. అయితే గుజరాత్ పర్యటనలో భాగంగా మంగళవారం పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూర్ను ప్రస్తావించారు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని యుద్ధతంత్రంగా మార్చింది. అయితే ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ ఒక యుద్ధ వ్యూహంగా తీసుకుంటుందని, భారత్ మాత్రం దీన్ని ధైర్యంగా సమర్థంగా ఎదుర్కొంటుందని మోదీ వ్యాఖ్యానించారు. ఉగ్రవాదుల అంత్యక్రియలకు అక్కడి ప్రభుత్వ అధికారులు హాజరు కావడం, సైన్యం సెల్యూట్ చేయడం ఇవన్నీ పాకిస్తాన్ ఉగ్రవాదానికి అధికార మద్దతు ఇస్తుందని దానికి నిదర్శనాలని విమర్శించారు. అయితే 1947లో భారతదేశ విభజన జరిగిన వెంటనే కాశ్మీర్లో మొదటి ఉగ్రదాడి జరిగిందని గుర్తు చేశారు. అప్పట్లో పాకిస్తాన్ ముఠాలను ఉపయోగించి కాశ్మీర్లోని కొంత భాగాన్ని ఆక్రమించిందని చెప్పారు. అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇచ్చిన సలహాలను పాలకులు అమలు చేసి ఉంటే ఒకరోజు ఉగ్రవాద దాడులు పరంపర ఉండేది కాదు అని ప్రధాని ఆవేదన వ్యక్తం చేశారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.